అధ్యాయము, యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనము చదువుదాం. యెషయా ప్రవక్తకి దేవుడు ఏమని చెప్తాడో,
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో,
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో
వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా
నువ్వు పూర్ణ శాంతి గల వానిగా నువ్వు కాపాడుతావు.
కాపాడుదువు.
ప్రియమైన సహోదరులు, చూడాలి, మనసు స్త్రీకి ఉంది, మనసుకు పురుషునికి కూడా ఉంది. ఈ మనసు అనేది ఎవరి మీద ఆనుకుంటుందనుకో, ఈ మనసు మనం ఎవరికైనా మనసులో అప్పచెప్పేమనుకో, ఈ మనసు ఒకవేళ భ్రష్టస్థానికి అప్పచెప్పేమనుకో, ఒకవేళ ఈ మనసు పాపానికి అప్పచెప్పేమనుకో, మన దేవుడు మనల్ని కాపాడే అవకాశాలు లేవు. ఎవని మనసు చదువుదాం సార్. ఎవని మనసు
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో,
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో
వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా
వాణ్ణి నువ్వు పూర్ణ శాంతి గలవాడనై నువ్వు కాపాడు.
కాపాడుదువు.
మన మనసు అనేది దేవుని మీదనే ఆధారపడాల. మన మనసులో ఎవరు ఉండకూడదు. మన మనసులో దేవుడు ఉండాలి. మన మనసు దేవునికి అప్పచెప్పాలి. మన మనసు అందుకొరికే మనసు ఎక్కడ ఉంటుంది, మండెం ఇక్కడే ఉంటుందని. మనం కూర్చున్నా, లేచినా, నడిచినా, మనం బ్రతికిన కాలం అంతా మన మనసు దేవుని మీద ఉండాలి. ఆ దేవుని మీద ఎప్పుడైతే మన మనసు ఉంచినప్పుడు పూర్ణ శాంతి గలవాడుగా నీకున్న సంవత్సరాలు, నెలలు, దినాలు, పాడిన మాట, నాశనమైన మాట రాకుండా నిన్ను పూర్ణ శాంతి గలవానిగా దేవుడు కాపాడుతాడని బైబిల్ చెప్తుంది. ఎందరో క్యాన్సర్ వచ్చి చనిపోతున్నారు, ఎందరో ఇసపురుగుల కొరకు చనిపోతున్నారు, ఎందరో ప్రకృతి పడక చనిపోతున్నారు. మళ్ళీ వాళ్ళ మనస్సు దేవుని మీద ఆనుకున్నదో, వాళ్ళ మనస్సు దేవుని మీద స్థిరపడి ఉన్నదో లేదో, వాళ్ళ మనసులో దేవునికి చోటు ఉందో లేదో, వాళ్ళ మనసులో మళ్ళీ ఎవరికి పెనిపేసుకొని జీవించారో తెలియదు. కానీ కాలానికి ముందుగా వాళ్ళు మరణించారు. వాళ్ళు చనిపోతున్నప్పుడు వాళ్ళని కాపాడేవారు లేకపోయారు. వాళ్ళకు రోగం వచ్చి ఆ రోగం వాళ్ళని చంపేస్తున్నప్పుడు కాపాడేవారు లేరు. మళ్ళీ వాళ్ళ మనసు ఎవరికి అప్పచెప్పారో మనకు తెలియదు. కానీ బైబిల్ చెప్తుంది, యేసే ప్రవక్తకి దేవుడు, ఇదిగో ఎవని మనస్సు నా మీద ఆనుకుంటుందో వాడిని పూర్ణ శాంతి గల వానిగా నేను కాపాడుతాను. హల్లెలూయా, హల్లెలూయా. గర్వంగా, అహంకారంగా, లేదా భ్రష్టాత్మ కలిగిన మనసు, చెడిపోయిన మనసు పెట్టుకొని కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ప్రభువా నన్ను కాపాడంటే కాపాడడు దేవుడు. నీ మనసును దేవునికి అప్పచెప్పాలి. నీ మంచి మనసు, మనసు చిన్నపిల్లల లాంటిది. నువ్వు నాటకాలు పెడితే ఉంటుంది, నువ్వు సినిమాల్లో పెట్టినా ఉంటుంది, నీ రాజకీయాల్లో పెట్టినా ఉంటుంది, ఎక్కడ పెట్టినా ఉంటుంది నీ మనసు.
అందుకొరకే దేవుడు ఏమంటాడంటే మనసు చిన్నపిల్ల లాంటిది. చిన్నపిల్లలు ఏది చెప్తే వింటారంట, ఆ మనసు అంత మంచిదంట. నువ్వు ఒకవేళ నీ మనసు దేవుని మీద పెట్టకుండగా, నువ్వు దేవుని మీద అనుకోకుండగా ఎవరికంటే ఎవరికి నీ మనసుని అప్పచెప్తే నీ మనసులోకి దయ్యాలు, భ్రష్టత్వము, పాపాలు, క్రియలన్నీ ప్రత్యక్షమవుతావని బైబిల్ చెబుతుంది. అందుకొరకే బైబిల్లో రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనము చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం.
అటువలే పురుషులు కూడా
అటువలే పురుషులు కూడా
స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి
స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు
పురుషులతో పురుషులు అవాంఛమైనది చేయుచు
అవంచమైనది చేస్తూ తప్పిదనముకును
తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు
వాళ్ళు మానవత్వం తప్పి పురుషులుగా జీవించకుండగా వాళ్ళు స్త్రీలుగా లేకపోతే పురుషులుగా అక్రమంగా అన్యాయంగా జీవిస్తున్నందుకు వాళ్ళు చేసిన పాప ఫలాన్ని వాళ్ళు పొందుకుంటారు.
ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి.
వాళ్ళు ఒకరు ఒకడు కామాక్రతులైరి.
మరియు వారు తమ మనసులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి గనుక
మరియు వారు తన మనసులో వాళ్ళకి మనసులో దేవునికి చోటు ఇవ్వలేను కనుక
చెయ్యరాని కార్యములు చేయుటకు
వాళ్ళు చేయరాని కార్యాలు చేసి
దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను.
దేవుని బిడ్డలరా, ఒక వారం చూశాడు, ఒక నెల చూశాడు, ఒక సంవత్సరం చూశాడు. వీళ్ళు ఒకనైనా మనసు మార్చుకుంటారేమో, ఇకనైనా వాళ్ళ మనసు నాకు ఇస్తారేమో అంటే వాళ్ళు భ్రష్టత్వం కలిగి పురుషులతో సహవాసం చేసి కామ పిశాచులై ఇష్టానుసారంగా జీవిస్తుంటే వాళ్ళని భ్రష్టు మనసుకి దేవుడి అప్పచెప్పాడని బైబిల్ చెప్తుంది. భ్రష్టత్వమైన మనసుకు వాళ్ళకి అప్పచెప్పినప్పుడు వాళ్ళు మానవత్వం కలిగి జీవించరు, మనిషిగా జీవించరు. వాళ్ళు పశుపాయిగా, మూర్ఖంగా, వాళ్ళు సిగ్గు లేకుండా జీవితం అంతా ఒక భ్రష్టత్వంతో, జీవితం అంతా ఒక బలహీనంగా, జీవితం అంతా అపసాక్ష్యంతో, సమాజంలో విలువ లేకుండా భయంకరమైన చెడ్డ మనసుతో జీవిస్తారని బైబిల్ చెప్తుంది. ఇంకా చదువుకుంటూ వస్తే వాళ్ళ చెడ్డ మనసుకు అప్పచెప్పిన తర్వాత వాళ్ళు ఏమేమవుతారంట?
అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను,
దేవుని మనసులో చోటు లేనప్పుడు, దేవుడు వాళ్ళకి భ్రష్ట మనసుకు అప్పచెప్పినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారంట? తర్వాత
సమస్తమైన దుర్నీతి చేతను,
సమస్త దుర్నీతి చేస్తారు వాళ్ళు, దుష్టత్వం చేస్తారు వాళ్ళు, లోబలు చేస్తారు, ఈర్షలు చేస్తారు, నిండుకొని మత్సరాలు పడి నరహత్యలు చేసి, కలహాలు చేసి, కపటాలు
దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారే కొండెగాండ్రును, అపవాదకులను, దేవాద్వేషులను, హింసకులను.
నిండిన వారే కొండెగాళ్ళు, అపవాదకులు, దేవాదేశులు. అంటే వీళ్ళ హృదయాలు, వీళ్ళ మనసులో దేవుడు లేడు.
ఎవని మనసు దేవుని మీద ఆనుకుంటే పూర్ణ శాంతి గల వాణ్ణిగా నేను కాపాడుతానని దేవుడు చెప్తే, వీళ్ళ మనసు దేవుని మీద ఆనుకోకుండా పూర్ణ శాంతి గలవాడుగా కాపాడుతాడనే వాగ్దానాన్ని మర్చిపోయి వీళ్ళు ఎవరికి క్రమకర్తములు తిరిగి పురుషులతో సహవాసం చేసి ఇష్టం వచ్చినట్టుగా చేస్తే వాళ్ళ హృదయాలలో వాళ్ళ మనసులో దేవునికి చోటు లేనందుకు భ్రష్ట అయిన మనసుకు అప్పచెప్పాడంట దేవుడు. ఎప్పుడైతే దేవుడు భ్రష్ట మనసు అప్పచెప్పాడో వాళ్ళ మనసు చెడిపోతుంది, వాళ్ళ హృదయం చెడిపోతుంది, వాళ్ళ తలంపులు చెడిపోతవి, వాళ్ళ ఊహలు చెడిపోతవి. వాళ్ళకు కనీసం అంటే సెల్లెల చిన్న ఆయనైనా పెద్దనాయన లేదా పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ చేయడం కరెక్టా కాదనే సిగ్గు శర్మము లేకుండా వాళ్ళ మానవత్వంగా మనిషిగా జీవించకుండా చెడిపోయి భ్రష్టులు అయిపోతారంట. ఒరేయ్ ఏమొచ్చిందిరా నీకు, ఇంతమంది చెప్పినా వినవు కదరా, ఎంత బలహీన వర్గంరా, ఏమో ఎంత చెప్పినా వినవు నువ్వు. మనసు చెడిపోయింది. మనసుకు దేవునికి, వాళ్ళ మనసు దేవుని మీద ఆనుకోలేదు, వాళ్ళ మనసులో దేవుని చోటు లేదు. నువ్వు ఎవరు చెప్పినా వినరు, వాళ్ళు చెడిపోయిన మనసు. అందుకొరకు దేవుని బిడ్డ బైబిల్ ఏమని చెప్తుందంటే యేసయ్య గ్రంథము 57వ అధ్యాయంలో 15వ వచనంలో మనసు చెడిపోయిన వాళ్ళ కాడ, పాపం చేసే వాళ్ళ కాడ, చీకట్లో చిందులాడే వాళ్ళ కాడ, వ్యాజమాడే వాళ్ళ కాడ, లేకపోతే పదే పదే కొట్లాడే వాళ్ళ కాడ దేవుడు ఉండడని బైబిల్ చెప్తుంది.
మహాగణుడును,
బాగినాలమ్మ. మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసైన వాడు దేవుడిలాగా సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నేను మహోన్నతమైన దేవుడును, పరిశుద్ధ స్థలాలలో నివసించేవాడిని అయినను నేను వినయము గల వాళ్ళ ప్రాణాలను ఉజ్జీవింప చేయుటకై, నలిగిన ప్రాణాలను ఉజ్జీవింప చేయుటకై
మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్దను,
వినయము గల వారి యొద్దను, దీన మనసు గల వారి యొద్దను చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడతాం.
దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. వినయము గల వారి యొద్దను, దీన మనసు గల వారి యొద్దను. దీన మనసు కలిగి ఉండాలా, వినయము కలిగి ఉండాలా. అందుకొరకు యేసన్న గారి దీంట్లో సత్యం ఉందని, దీంట్లో కృప ఉందని ఏమని రాశాడు? దీన మనసు గల వారికి సమృద్ధిగా కృపను దయచేవాడవని.
ఈ దీన మనసు ఎవరికున్నదో, వినయం ఎవరికి ఉంటుందో, యేసయ్య ప్రవక్త నేను మహోన్నతుడును, పరిశుద్ధ స్థలాల్లో నివసించేవాణ్ణి, వాళ్ళ ప్రాణాలను ఉజ్జీవపరచటకై, వాళ్ళ ప్రాణాలని ఉల్లసించటకై నేను దీన మనస్సు గల వారి యొద్ద నివసిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దీన మనసు కలిగి జీవించావనుకో, నీ మనసులో దీనత్వం ఉందనుకో, నీ మనసులో దీనత్వం ఎప్పుడు ఉంటుందో దేవుడు నీలోనికి ప్రత్యక్షం అవుతాడు. దేవుడు ఎప్పుడైతే నీలోకి వస్తాడో నువ్వు ఎక్కడ అడుగుపెట్టినా కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏమనుకుంటావో, నువ్వు ఏది ఆలోచిస్తావో, నువ్వు ఏమనుకుంటావో అది ఊరికే ఊరికే జరగపోతుంటాయి. నువ్వు ఏదనుకోకుండా అవి ఇంకా నువ్వు అనుకోకుండా కూడా జరుగుతావంట కార్యాలు. నువ్వు దీన మనసు కలిగి ఉండాలా. దేవా, నా మనసు నీ మీద ఆనుకుంటే పూర్ణ శాంతి గల వాణ్ణిగా మమ్మల్ని కాపాడుతావయ్యా. నా మనసు నీ మీద ఉంటట్టుగా దీన మనసు కలిగి ఉండులాగన నన్ను ఈ రాత్రి దీవించునైనా అని అడగాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే దేవుడు దీన మనసు గల వాళ్ళను వాళ్ళ చోట, వాళ్ళ ఇల్లుల్లో, వాళ్ళ కుటుంబాలలో దేవుడు ఉంటాడని వాక్యం చెప్తుంది. అహంకారంగా, గర్వంగా దేవునికి నీ మనసు ఇవ్వకుండా ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు నివసించడు. కానీ దీన మనసు కలిగి తగ్గించుకొని ఉంటే నీ మనసు మంచి మనసును చూసి నీ యొద్దకొచ్చి నీ ప్రాణాన్ని తృప్తిపరిచి నీ ప్రాణాన్ని ఉల్లసింపచేసే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నా బిడ్డ నా కొరకు నడుము కట్టుకొని, నా బిడ్డ ఎంతో మంచి మనసు కలిగింది, నా బిడ్డ యొద్దకు వెళ్ళాలా, ఆమె తలంపులు, ఆమె హృదయము, ఆమె నడక ఎప్పుడు నన్ను ఆలోచిస్తూ ఉంటుంది అని ఆమె దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను సంతోషపరిచి నిన్ను ఉల్లసింప చేస్తూ నువ్వు అనుకునేది, నువ్వు ఆశించినది నెరవేర్చుకుంటూ వస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే టీవెన్స్ అని ఒక పాట రాస్తాడు. ఏ పాట అంటే, మనసున్న మంచి దేవా నీ మనసు నాకిచ్చావా, మనసు మల్మమైన నాకై మనిషిగా దిగి వచ్చావా, నా మదిలో కోయిలగా మలుచుకోవయా, నా హృదిలో రారాజుగా నిలిచిపోవయా, మనసున్న మంచి దేవా నీ మనసు నా ఆ మనసు, నీ మనసు మంచిగా ఉంటే గాన రారాజు నీ హృదయములో ఉంటాడంట. హల్లెలూయా, హల్లెలూయా. సర్వోన్నతమైన స్థలముగా, పరిశుద్ధమైన స్థలముగా నీ హృదయం ఉన్నప్పుడు, నీ మనసు ఉన్నప్పుడు నీలో దేవుడు రారాజుగా వచ్చి ఆయన ప్రత్యక్షమై నిన్ను నడిపిస్తూ ఉండి, నిన్ను కాపాడుతూ ఉండి, నీ కుటుంబంలో గొప్ప గొప్ప మేలు చేస్తూ, నిన్ను సంతోషపరిచి, నీ పిల్లల్ని సంతోషపరిచి, నిన్ను ఆరోగ్యవంతురాలుగా చేసి, నిన్ను పూర్ణ శాంతి గల వానిగా, పూర్ణ శాంతి గల కుటుంబానిగా దేవుడు సదాకాలం కాపాడుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఊరి నీ అమ్మ ఒకప్పుడు మామూలుగానే ఉండింది, ఎలాగింత గొప్ప స్థితిలోకి వెళ్ళారు ఈ కుటుంబం? ఒకప్పుడు దీన స్థితిలో ఉన్నారు, ఒకప్పుడు చాలా దరిద్ర స్థితిలో ఉన్నారు, ఎలాగ సంపంగి స్థితిలోకి వెళ్ళారు, ఎలాగ వీళ్ళని దేవుడు లేపాడు, ఎలాగ వీళ్ళ జీవితం కలిగింది, ఏమైనా ధనం చిక్కిందా, లేకపోతే ఏదైనా దొరికిందా అని అనేక మంది చెప్పుకుంటున్నారు. కానీ యేసయ్య వస్తే నీ గిన్నె పొర్లి పొంగి పారిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కూర్చున్నా, నువ్వు లేచినా ఆ కార్యాలే వేరైపోతాయి. ఫస్ట్ మనం యేసు ప్రభుని సంపాదించాలి. యేసు ప్రభుని మన హృదయంలోకి రానివ్వాల. దీన మనసు గల వారు కాడ దేవుడు ఉంటాడు. దేవుని ఇప్పుడు అందరి కొరకు రెండవ రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము.